మరి ఆ బ్యానర్ ముందుకు పెట్టండి అన్న. అన్నా, ఆ బ్యానర్ కొంచెం ముందు ఆడ పెట్టండి ముందు.
అన్నా ఇటు కొంతమంది రా- నీ లెక్క ఉంటుంది
నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు పోరాడతాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యేంత వరకు
ఆగా ఆగన్న, స్లోగన్స్ తీరే.
ఖబర్దార్ బలహీన వర్గాల.
మరి కాంగ్రెస్ పార్టీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా పెట్టడము అదొక భాగము. మరి వీళ్ళు ఇక్కడ ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు, అక్కడ వాళ్ళు మేము చెప్పలేదు కాబట్టి మేమేందని వాళ్ళు చేయడం వల్ల ఈ బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా సిద్ధసిద్ధి ఉండితే మరి ఆ పార్లమెంటులో అసెంబ్లీలో పెట్టిన బిల్లుని మరి దాన్ని ఆమోదించుకోవడానికి మరి కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కాడికి వెళ్ళి అన్ని పార్టీలను తీసుకుపోయి మరి వారికి అడిగి మరి దాంట్లో పెట్టి అసెంబ్లీలో మరి అమెండ్మెంట్ చేయాలి చట్టాన్ని.
అని బీసీజేఏసీ ఆధ్వర్యంలో పద్దెనిమిది తారీఖున అంటే ఈ రోజు ప్రకటించిన బీసీ బంద్కు తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు ప్రకటించడం జరిగింది. దాదాపు ఒక వారం రోజుల నుంచి కూడా ప్రయత్నంగా బహుజనులందరినీ కలుపుకొని వచ్చే ప్రయత్నంగా, విద్యా వ్యాపార సంస్థలు అందరూ మద్దతు ఇచ్చే ప్రయత్నంగా సుదీర్ఘంగా దశల వారి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రోజు సూర్యాపేట డిపో దగ్గర అఖిలపక్షం ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలో తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో కూడా పాల్గొని విజయవంతం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
ఈ బిల్లు మరి శాసనసభలో ప్రవేశపెట్టి అమలు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తుందా లేటో తెలియదు, కానీ ఇక్కడ హైకోర్టు దీన్ని వ్యతిరేకించింది, తీర్పుని విరుద్ధంగా ఇచ్చింది. అట్లాంటి సుప్రీంకోర్టు కూడా దీన్ని అప్పీల్ని కొమ్మని కొట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఇక తేలాల్సింది ఏంది అంటే పార్లమెంటులో పార్లమెంటులో బిల్లును ప్రవేశపెట్టాల్సిన బాధ్యత ఇవాళ బీజేపీ మీద ఉంది, మోడీపై ఉంది, కేంద్రం. జయప్రదం చేయండి. ఈరోజు జరుగుతున్నటువంటి
ఇది కిందంగా ఉంది. నువ్వు లేరా ఓ నాయన.
శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించి తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రాజకీయ, విద్య, ఉద్యోగ అవకాశాల్లో రిజర్వేషన్ కల్పించాలంటూ చేస్తూ చేసిన తీర్మానాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి న్యాయ సమీక్షకు అవకాశం లేకుండా రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తెలంగాణ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపుకు అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించి ఈరోజు సూర్యాపేటలో బంద్లో పాల్గొనడం జరిగింది.
నలభై రెండు శాతం రిజర్వేషన్లు, నలభై రెండు శాతం అమలు రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్ను రిజర్వేషన్ తొమ్మిదో షెడ్యూల్ని తొమ్మిదో షెడ్యూల్లో రిజర్వేషన్లను పెరిక తెలంగాణలో బీసీ రిజర్వేషన్లకు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం అమలు పరచాలని తెలంగాణ గవర్నమెంటు అసెంబ్లీలో బిల్లును పెడితే అన్ని పార్టీలు ఐక్యంగా బిల్లును పాస్ చేయడం జరిగింది. దాన్ని కూడా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి గవర్నర్ గారికి పంపించడం జరిగింది. మరి గవర్నర్ గారి దగ్గర ఆ బిల్లు ఆగిపోవడం జరిగింది. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం సుప్రీంకోర్టులో కూడా అప్పీల్ చేయడం జరిగింది. మరి అక్కడ కూడా కొట్టేయడం జరిగింది. మరి దీని మీద బీసీ సంఘాలు అన్ని పార్టీల తరపు నుంచి కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ కానీ అన్ని పార్టీలు కూడా దీనికి నలభై రెండు శాతం రిజర్వేషన్కు మద్దతుగా ఈరోజు తెలంగాణ మొత్తం బంద్ను పిలిపియడం జరిగింది. ఆ క్రమంలో మేము సూర్యాపేటలో ఉన్న పట్టణ పెరిక సంఘం తరపున మేము కూడా బంద్.
బీసీల ఐక్యత, స్థానిక సంస్థతో పాటు వివిధ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు, స్థానిక సంస్థలతో పాటు వివిధ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు.
జై బీసీ, జై బీసీ.
ప్రజలు ఇవాళ వాళ్ళ కోసం ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితిని గమనించినటువంటి పార్టీలు మరొక మారు ఈ తెలంగాణలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలను వంచడానికి తీసుకొచ్చినటువంటి ఈ జీవోలు మరి హైకోర్టులో, సుప్రీంకోర్టులో కొట్టివేయబడటంతోనే.
రాష్ట్ర బంద్ పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున మరి పూలే విగ్రహం దగ్గర తెలంగాణ బీసీ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే ప్రవేశపెట్టాలి. పార్లమెంట్లో బీసీల నలభై రెండు శాతం కోసం బిల్లును, బీసీలకు నలభై రెండు శాతం ఐక్యత. బీసీ
బీసీలకు నలభై రెండు శాతం బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని బీసీ బంద్ పిలిచిన బీసీ సంఘాలకు ముందుగా సూర్యాపేట బార్ అసోసియేషన్ నుంచి వారికి ధన్యవాదాలు. అదేవిధంగా డిమాండ్ చేస్తూ ఈ యొక్క విషయాన్ని కూడా బీసీ నాయకులు చెప్తున్నారు. ఈ నలభై రెండు శాతం బీసీ బిల్లుకు మద్దతుగా పార్లమెంట్లో ప్రవేశపెట్టాలనే దానికి మద్దతుగా బీసీ బంద్ సూర్యాపేట బార్ అసోసియేషన్ కూడా వారికి వర్క్ not to work అనేది కూడా చేసుకుంటూ ఈరోజు వారికి కోఆపరేట్ చేస్తున్నారు.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత. ఈ రోజున రాష్ట్ర బీసీ జేఏసీకి పిలుపు మేరకు ఇలా రాష్ట్ర బంద్ పిలుపు జరిగింది. ముందుగా ఈ యొక్క అఖిలపక్షాలన్నిటికీ కూడా మేము lawyers forum for social justice తరఫున వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకురావడం జరిగింది. దాన్ని మరి రాష్ట్ర హైకోర్టు దాన్ని స్టే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అన్ని పార్టీలు కూడా పార్లమెంట్లో చూపెడుతున్నాయి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ రద్దు కానటువంటి ఈ యాభై శాతం అనేది నలభై రెండు శాతానికి ఎందుకు అడ్డొస్తుంది అనేది మేము చాలా దీన్ని తీవ్రమైన విచారణ వ్యక్తం చేస్తున్నాం.
నలభై రెండు శాతాన్ని వెంటనే, బీసీల రిజర్వేషన్ వెంటనే నలభై రెండు శాతం.